ఆత్మీయుడు అనబడే ఈ దావీదుని సాతానుగాడు ప్రేరేపించేశాడు, దరిద్రపు కోరిక పుట్టించాడు. కొన్ని సందర్భాల్లో మనకు లేకపోయినా మనతో ఉన్న దరిద్రులు ఈ దరిద్రపు కోరికలు పుట్టిస్తారు మనకు. లెక్కెట్టు, లెక్కపెట్టు, ఏం కాదు లెక్కపెట్టు. ఎందుకు, ఎవరి కోసం అనే ఆలోచన లేకుండా గమ్మునే మనం స్టెప్ వేసేస్తాం, దెబ్బడిపోతాం. రెండు వాక్యాలు చూపెట్టాను. ఇక్కడేమో దావీదుకి దరిద్రపు కోరిక పుట్టింది. పుట్టించింది ఎవడో? సాతానుగాడు. పాప యోవాబు చెప్పనే చెప్తున్నాడు, నువ్వు బతికుండగానే నీ కండ్ల ముందే ఇప్పుడున్న సైన్యం కంటే నూరంతలుగా దేవుడు మన సైన్యాన్ని హెచ్చించి ఆశీర్వదించునుగాక. ఈ విశ్వాసం మనకు లేకపోవడం శోచనీయం. ఇంకో మాట చెప్తాను. యోబు గ్రంథం 6వ అధ్యాయం 8వ వాక్యం. Job chapter 6:8. నా విన్నపము నాకు నెరవేర్చబడునుగాక, నేను కోరు దానిని దేవుడు నాకు. స్తోత్రం చెప్పండి. Bold statement of Job, staunch determination of Job. ఖచ్చితంగా చెప్తున్నాడు, సందేహం లేకుండా చెప్తున్నాడు. ఆహా, నా విన్నపము నాకు నెరవేర్చబడునుగాక, నేను కోరుకున్న దానిని. ఏవైతే కోరికలు ఉన్నాయో, ఇక్కడ నా ఎదుట కూర్చొని జీవము కలిగిన నా దేవుని మాటలు శ్రద్ధగా ఆలకిస్తున్న దైవ జనాంగమా, మీకేవైతే కోరికలు ఉన్నాయో ఇట్లా చెప్తా ఉంటే మీ మనస్సులో అనిపిస్తుంది, కోరికలైతే గుండె నిండా ఉన్నాయి, హృదయం నిండా కోరికలు ఉన్నాయి, జరిగితేగా. ఇది 2025 నుంచి వచ్చిన కోరికలు కాదు ఇవి, ఎప్పుడో చాలా కాలం నుంచి. క్రీస్తు యేసు ఎదుట ఆనబెట్టి చెప్తున్నాను, విశ్వసించండి, స్తుతించండి, యోబులాగా పదే పదే ఉచ్చరించండి. యేసు నామములో అది మీకు కలుగునుగాక, అది మీకు జరుగునుగాక. యేసు నామములో మీ కోరికలు సిద్ధించునుగాక. సామెతలు 11:23.
సామెతలు 11:23. నీతిమంతుని కోరిక, భక్తిహీనుల యొక్క ఆశ అహంకారం కాదు, దరిద్రపు కోరిక. తప్పిపోయిన కుమారుడు ఉన్నాడా? ఉన్నాడా? పోయాడా? ఉన్నాడు. పంది పొట్టు తిందామని, పంది పొట్టు తినాలనేది వాడి కోరిక. ఒరే, అదేమన్నా హార్లిక్స్ అనుకున్నావా, బూస్ట్ అనుకున్నావారా? అదేమన్నా బలం పిండి అనుకున్నావా, లేకపోతే బలం తిండి అనుకున్నావారా? పంది పొట్టు తినాలని కోరిక ఆడికి, ఆశ.